హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు అయితే చాలా ఈజీగా సింపుల్గా మా తమ్ముడు వాళ్ళ పిల్లల కోసమని ఈవినింగ్ స్నాక్స్ అని చెప్పేసి బియ్యం పిండి ఉంటుంది కదండి, అచ్చం బియ్యం పిండి నేను ఒక అరకిలో అయితే తీసుకున్నాను అనమాట. ఇంట్లో మనకి కంట్రోల్ బియ్యం ఉంటాయి కదా, వాటిని నీట్గా కడిగి ఆరబెట్టేసుకొని పిండి పట్టించి జల్లెడ కూడా వేసుకున్నాను అనమాట. ఒక అరకిలో పిండి అయితే తీసుకున్నా. అచ్చం బియ్యం పిండితో కారపూస వస్తుందా రాదా అంటారు, కానీ అచ్చం బియ్యం పిండితో కూడా కారపూస చాలా బాగా వస్తుంది అనమాట. నాకు కొంచెం జలుబు ఉంది, ఇంకా దగ్గు కూడా ఉంది, అందుకే వాయిస్ అలా వస్తుంది. ఒక స్పూన్ అయితే వామ్ తీసుకున్నానండి. వామ్ తీసుకొని ఇలా నలిపి వేసేసుకున్నాను. అలానే ఒక సాల్ట్ వేసేసుకుంటున్నా. ఇది నేను రాళ్ళు ఉప్పు తీసుకొచ్చేసి మెత్తగా మిక్సీ పట్టాను అనమాట, అందుకే సాల్ట్ ఇలా ఉంది. ఫుల్గా ఒక స్పూన్ అయితే వేసాను. అలానే ఒక అర స్పూను కారం అనమాట. కొంచెం దీంట్లో నెయ్యి కూడా వేస్తున్నా. స్పూన్ లేదు, అయిపోయింది డబ్బా, అందుకే చేత్తో తీసాను. ఇప్పుడు ఈ పిండిని బాగా కలుపుకోవాలి. నేను వీడియో తీస్తుంటే ఇంకో ఫోన్లో వచ్చి వీడియో తీయని మా విజయ చెప్తుంది. చిన్న మాట్లాడినా సరే కెమెరా క్యాచ్ చేస్తుంది, గుర్తుపెట్టుకొని వీడియో తీసేటప్పుడు. చిన్నకుండా ఈ విధంగా అయితే కలుపుకోవాలి. చాలా బాగా వస్తాయి. మురుగులు అంటారు, కార చుట్టలు అంటారు, కారపూస అని కూడా అంటారు. మేమైతే కారపూస అని అంటాము చిన్నప్పటి నుండి. ఇప్పుడు దీంట్లో కొన్ని వాటర్ పోసేసుకొని పిండిని అయితే బాగా కలుపుకోవాలి. కొన్ని కొన్ని వాటర్ పోసుకొని బాగా కలుపుకోవాలి. వేడి నీళ్ళు పోయినా పర్వాలేదు, ఓన్లీ చన్నీళ్ళతోనైనా పిండిని కలుపుకోవచ్చు. పిండి అయితే ఈ విధంగా కలుపుకోవాలండి. చూసారు కదా, మరీ గట్టిగా కలుపుకోవద్దు, కొంచెం లూజుగానే కలుపుకుంటే మనకి కార చుట్టలు అనేవి బాగా వస్తాయి అన్నమాట. ఇంకా నెయ్యి ఎక్కువ ఉన్నా సరే నెయ్యి ఎక్కువ వేసి కూడా కలుపుకోవచ్చు. నా దగ్గర కొంచెమే ఉంటే నెయ్యి నేను వేసాను అనమాట. ఇటు పక్క స్టవ్ వెలిగించేసి కళాయి పెట్టేసుకుని ఆయిల్ కూడా వేసానండి. ఆయిల్ వేడవుతుంది.
ఈ కారసుట్ట గిద్దెలకైతే అండి కొంచెం లైట్గా ఆయిల్ రాసేసుకొని, మా అయితే చిన్న గిద్దెలు అనమాట. మా వారు వత్తరు, నేనే వత్తుది కాబట్టి నేను ఒత్తగలిగే తీసుకొచ్చుకున్నాను. ఇంకొంచెం పిండి పట్టిద్ది.
అవి చిన్నగా ఏం లేవు, కొంచెం పెద్దగా ఉన్నాయి.
ఇలా పిండి పెట్టేసుకొని ఆయిల్ అయితే వేడైందండి. నేనైతే సన్నడిది చేస్తున్నా.
రైస్ అంటే ఉన్నాయి ఆడ రూమ్లో, హైదరాబాద్ రూమ్లో రైస్ అంటే ఉన్నాయి.
హ్మ్.
చూసారు కదండి, చాలా సన్నడిది అయితే నేను పెట్టేసుకున్నాను అనమాట. దీంట్లో మనకి బిళ్ళలు వస్తాయి కదా, ఈ విధంగా ఉంటవి, అంటే ఐదారు రకాల వెరైటీస్ ఉంటవి. ఇలా మనకి ఏది నచ్చితే అది చేసుకోవచ్చు అనమాట. నేనైతే సన్నడిది, మనకి బయట సేవ్ దొరుకుతుంది కదా, అలాంటి సన్నటి సేవ్ కార్పుస్ లాగా చేస్తున్నా అనమాట.
కాదు, కూరగాయలు నూనె
ఇంకొంచెం
హ్మ్.
కూరగాయలు అంట.
ఇలా సన్నటి మంట మీదైతే చేసుకోవాలండి. మరి ఐలో పెడితే ఈ కార్పూస్ అనేది మనకి మాడిపోయినట్టు అవుతుంది. కావాలంటే పసుపు కూడా వేస్తారు చిటికెడు. నేనైతే పసుపు అయితే ఏం వేయలేదనమాట, పసుపు వేయకుండానే చేస్తున్నా. కొంచెం కాగాలి, ఆయిల్ కూడా బాగా వేడవ్వాలి.
హ్మ్.
రెండో వైపు కూడా తిప్పి వేసుకోవాలండి. చాలా అంటే చాలా బాగా వస్తుంది. నేను పిల్లలు కాబట్టి ఎక్కువ కారం వేయలేదు. చూసారు కదండి, ఆయిల్ కొంచెం వేడయ్యేదాకా ఉంచానమాట. చాలా సన్ మనకి శనగపిండితో కూడా ఇలా చేసుకోవచ్చు. అలానే శనగపిండి బియ్య బియ్యాన్ని కలిపి కూడా పట్టించి చేశారు. నేనైతే అచ్చం బియ్యం పిండితో చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది మనకి సన్న సేవ్ లాగా. ఇది తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇంకోటి ఒత్తేసుకున్నాము. గట్టి ఒత్తు, పెద్ద కళాయి పెట్టుకోవాలి కానీ నేను చిన్న కళాయే పెట్టానండి. ఇంకా పిండి ఉండిపోయింది,
కింద పోతుంది అక్క. అక్క నిన్న పెద్ద పెద్ద వస్తుంది.
పొంగుతుంది చూసారా. మనం శనగపిండి అయిపోయినా మినపగుండ్లు అయిపోయినా కూడా అచ్చం బియ్యం పిండితో కూడా కార్పూస్ అయితే పొంగుతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఒకసారి తిప్పి వేసుకోవాలి. మీరు కారం ఎక్కువ తింటా అనుకుంటే కొంచెం కారం ఎక్కువ వేసుకోవచ్చు, పసుపు కూడా వేసుకోవచ్చు. నేనైతే పసుపు వేయలేదండి, అందుకని వైట్గా ఉంది. ఇంకో దానికి రెడీ చేసి పెట్టుకో. నీకే లక్కులు చేసేది కాలుతుంది ఉండు, చల్లారిన రోజు.
హాయ్
హాయ్ చెప్తుంది లక్కులు. ఏం పేరు చెప్పు, నీ పేరు?
తేజస్వి లక్ష్మిక నా పేరు.
ఏ క్లాసు?
ఫస్ట్ క్లాస్ నేను. స్టడీ బాగుంది.
ఏ స్కూల్ మీ స్కూలు?
శ్రీ వాగేశ్వర మా స్కూల్ పేరు.
అవునా,
ఇప్పుడు డోర్ తీసినా.
హ్మ్.
నీకే లక్కులు తినడానికి చేస్తున్నా. చూడటానికి ఇది తెల్లగా ఉందండి, కానీ బాగా కరకరలాడుతుంది. నేను తుంచి కూడా మీకు చూపిస్తాను. మొత్తం పిండిని ఈ విధంగా అయితే చేసుకోవాలన్నమాట.
హ్మ్.
పిండి
పిండితో ఆడొద్దు లక్కులు.
నాకు
ఆగిస్తా నేను, ఆడుకో. చూసారు కదండి, మనం బయట కొనుక్కుంటే ఎలా ఉంటుందో సేమ్ అలానే సేవ్ లాగా అచ్చం బియ్యం పిండితోనైతే చేశాను. అసలు కరకరలాడుతూ చాలా అంటే చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
జిప్పు రావట్లే, పాడు రావట్లే.
డాడీ దిప్పేయవా?
పిండి మొత్తం ఈ విధంగా వేసుకోవాలన్నమాట. చూసారు కదండి, ఒక కప్పు అంటే నేనైతే అరకిలో బియ్యం పిండి ఉంటే తీసుకున్నాను, ఇంకా చాలా అయినవి.
పోనమ్మా.
సో ఈ విధంగా చేసుకున్నట్టయితే చాలా బాగుంది అనమాట. పిల్లలు ఈవినింగ్ టైంలో స్నాక్స్ లాగా తినొచ్చు, మనం కూడా తినొచ్చు అనమాట. అసలు బియ్యం పిండితో ఇంత బాగా వస్తాయి అనమాట. తప్పకుండా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు మా తమ్ముడు పిల్లల కోసం అయితే నేను ఈ కారపూస చేశాను, బియ్యం పిండి కారపూస.
పెట్టు.
ఇంకా మనకి కారసుద్ద గిద్దెలు కొనేటప్పుడు ఐదారు రకాల వెరైటీ బిళ్ళలు అయితే వస్తాయి కదండి. వాటిలో నేనైతే ఇది ఇంకోటి పెట్టాను. కొంచెం పెద్ద కారపూస లాగా వచ్చేసింది మనకైతే. ఇలా కూడా చేసుకోవచ్చు. అంత సన్న కారపూస చేసే అంత టైం లేదు, ఓపిక లేదు అనుకున్న వాళ్ళు ఇలా పెద్దగా కూడా ఒత్తుకోవచ్చు. ఇంకో బిళ్ళ పెట్టి చూపిస్తాను, రుబ్బెని పువ్వు అంటారు. ఇంకో బిళ్ళ పెట్టానండి, మనం ఆడుకోవడానికి వెళ్ళింది.
వేసుకురానా? వాళ్ళ ఇంటికి పోయింది.
రిబ్బెన్ పువ్వు అంటారు దీన్ని, ఆకు కార్పుస్ అని కూడా అంటారు. ఇవి బయట మనకి ప్యాకింగ్ చేసి కూడా అమ్ముతారండి. ఇలా చాలా బాగా వస్తాయి, కరకరలాడుతూ చాలా బాగుంటవి ఇవి. ఒక కప్పు బియ్యం పిండితో ఐదారు రకాల మురుగులు చేసుకోవచ్చు. కార చుట్టలు, మురుగులు అంటారు. ఈ విధంగా అయితే తీసుకోవాలి. ఇవి కూడా మనకి కరకరలాడుతూ చాలా బాగా వస్తాయి అన్నమాట. బయట ప్యాకింగ్ చేసి అమ్ముతారు. మా పిల్లలు కారం తినరు కాబట్టి కొంచెం కారం తక్కువ వేసా. ఒక ఒక కప్పు బియ్యం పిండితో ఎన్ని వెరైటీలు చేసుకోవచ్చు. ఎలా ఉంది?
బాగుంది.
బాగుందా? కరకరలాడుతుంది కదా? నచ్చిందా నీకు? సరే తిను. అన్నా అబ్బో సూపర్ ఉందంట.
చూశారు కదండి, ఫస్ట్ టైం ఇలా తింటాం. ఇవి చాలా బాగున్నాయి.
ఈ అత్త చేసిన ఈ కారపూస బాగున్నాయి. ఈ చేసినవి బాగున్నాయి.
బాగున్నాయా?
అత్త చేసిన బాగున్నాయి.
ఇంకా
చెప్పాలి.
Thank you అత్త. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
సూపర్ బాగున్నాయి.